రైతుల పక్షాన ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గానికి మరి పత్తి కొనుగోలు కేంద్రానికి జిన్నింగ్ మిల్ దగ్గరికి పరిశీలించడానికి రావడం జరిగింది. వారు వచ్చిన సందర్భంగా మా నాయకులు, మా కార్యకర్తలు, కల్వకుర్తికి సంబంధించినటువంటి రైతాంగం మొత్తం కూడా స్పందించి స్వచ్ఛందంగా రావడం జరిగింది. ఈరోజు ఈ జిన్నింగ్ మిల్లో పరిశీలిస్తే మరి రైతులు ఎంత ఆవేదన, ఎంత బాధ చెందుతున్నారో అర్థమవుతుంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విధించినటువంటి ఏవైతే నిబంధనలు ఉన్నాయో రైతును పూర్తిగా కడుపు కొట్టే విధంగా, ఆ విధంగా రైతు నష్టపోయే విధంగా ఈ నిబంధనలు మొత్తం కూడా పెట్టి ఈరోజు రైతుకు ఊహించని విధంగా నష్టం కలగజేయడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఎన్నలేని విధంగా ఎకరాకు ఏడు క్వింటాలే మేము తీసుకుంటాము, కనీస మద్దతు ధర కూడా ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు కూడా ఇవ్వము, దీన్ని రక రకరకాల నిబంధనలు పెట్టి ఈరోజు మరి ప పత్తి పండించినటువంటి రైతులను పూర్తిగా అన్యాయం చేయడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కల్వకుర్తి నియోజకవర్గంలో మా మొత్తం ఏడు మండలాల్లో సుమారు ఒక రెండు లక్షల ఎకరాల్లో ఇలా పత్తి రైతులు సాగు చేసుకున్నారు. మరి ఎంతో కష్టపడ్డారు. ఈ వర్షాకాలం కూడా పత్తి మొత్తం కూడా నానిపోయింది. ఆ విధంగా పెట్టుబడి పెట్టిర్రు, కాయకష్టం చేసిర్రు, కూలీలు ఇచ్చిర్రు, అనేక రకాల అప్పులు తీసుకొచ్చిర్రు. మరి ఈరోజు ఈ ప్రభుత్వం విధించినటువంటి షరతుల ప్రకారంగా మరి రైతుకు సగానికి సగం కూడా పెట్టుబడి రానటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా రైతులు మొత్తం కూడా ఆవేదనతోటి, బాధతోటి చేసినటువంటి అప్పులు తీర్చలేక ఆ విధంగా ఆత్మహత్యలు కూడా చేసుకునేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసినాయి. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు